అయ్యో ఎంత పని చేసి కదరా నాయనా చిన్నవాడా. ఆ అదేదో యాప్ని డౌన్లోడ్ చేసుకొని దానిలో గేమ్లు ఆడి మొత్తం డబ్బులల్లో పోగొట్టుకొని నాశనం చేస్తావు కదా అంత నువ్వు. ఏం పిల్లగాడవరా, నాకు ఇంత బయటికి పోతే తల ఎత్తుకోలేని పరిస్థితి వచ్చేసా. ఇల్లు అమ్ముకుంటే మీకు అన్నీ అయిపోయాయి, ఏం నాశనం అయిపోయినట్లే చూడు. ఎంత పని చేస్తావు కదా శివ. అయ్యో
ఇంకోసారి ఆడను నాయనా, ఇది ఒక్కసారి క్షమించు నాయనా, తప్పేంది నాయనా.
ఏం ఏమి క్షమిస్తావురా నాన్న, క్షమించినంత మాత్రాన పోయిన ఇల్లు రాదు, ఆ డబ్బు రాదు. ఎంత పని అయిపోయా చిన్నవాడా, ఏం రానా అసలు ఇట్లా చేసి పెడుతుంది అమ్మా. అయ్యో దేవుడా,
ఇంకోసారి ఈ గేమ్ ఆడను నాయనా, గేమ్లు అనేటివి ఆడను.
ఒరే నువ్వు ఆడితే ఆడకుంటే ఇప్పుడు అంతా చూడు అర్థమే కాకుండా ఉంది నాకు.
ఏం సార్, ఏం చాలా బాధలో ఉన్నట్టున్నారబ్బా.
అయ్యో రాండి సార్ రాండి
అబ్బా,
ఏం ఏం
కూర్చోండి.
అబ్బా, అబ్బా, అబ్బా.
విశేషాలు ఏమి?
ఏం చెప్పమంటావయ్యా, మా ఓడు ఏం చేసినాడంటే అదేదో గేమ్స్ దంట డౌన్లోడ్ చేసుకొని
ఆ, ఆ, ఆ.
మొత్తం డబ్బులలో పోగొట్టుకున్నాడు సార్.
వారని అదేం గేమ్ రా, ఎంత పోగొట్టుకున్నారు సార్?
ఆ దేవుడా, మొత్తం కలిసి ఇరవై ఒక్క లక్షలు సార్
ఆ? బాబా అబ్బా, ఇరవై ఐదు లక్షలు గేమ్ ఆడి పోగొట్టుకున్నాడా?
మొత్తం పోగొట్టేసినాడు.
ఓ
ఈ రోజు చెప్తున్నాడు
ఆ?
ఇంత పని అయిపోయింది.
ఆ ఇట్లా పోగొట్టుకున్నా నాన్న అది గేమ్ ఆడి అని.
వారని అదే మొన్న రామరెడ్డి చెప్పేలే, ఇండ్లు అమ్ముకుంటున్నారు అంటే మీదేనా?
ఆ ఇల్లు అమ్ముకుంటేమో ఇల్లు అదే మాదే మాదే అది.
వారిని ఇండ్లు అమ్ముకునేంత గేమ్ అది.
ఏమో అర్థం
అవసరమా?
అది ఏం గేమ్ అబ్బా, బెట్టింగ్ గేమ్ ఆడింటాడులే.
కావడం లేదు అది ఏం గేము ఏం. ఆ బెట్టింగ్ అట, బెట్టింగ్ బెట్టింగ్
వా,
కాదు
ఆడినాడు, డబ్బులల్లా పోగొట్టినాడు.
ఈ
కాదురా, నీ వయసు ఏమి, నీ కథ ఏమి, ఎట్టొచ్చిందా నీకు? ఏమన్నంటే ఎవరా నువ్వు?
నువ్వు ఎట్లా ఇస్తావన్నా డబ్బులు?
యాదో పిల్లోడు అడుగుతున్నాడు కదా అని చెప్పేసి ఇచ్చినాడు.
ఇచ్చినాడు ఆయన పాపం.
అంతింత అంతింత ఇచ్చుకుంటా పోయినావు.
అట్లా
పొరపాటు నాకు కొంచెం కొంచెం ఇచ్చినా నాకేం తెలి తెలియదు అది.
ఆ,
ఇంతోటైంది.
వాడు ఏమేమి ఆడినాడో నాకు తెలియదు.
ఆ,
మొత్తం ఇది అయిపోయి డబ్బులల్లో పోగొట్టేసినాడు.
వా,
ఇప్పుడు చూసే వచ్చి కూర్చొని నాకు చెప్తా ఉన్నాడు.
ఇప్పుడు ఏముందబ్బా ఇంకా చేసుకునేకి?
ఆ ఇల్లు బాయా మీరు నమ్ముతారు లేదో, ఇంట్లో ఏం లేదు, బియ్యం బ్యాలు కారం ఉప్పు ఫలానా ఏం లేవు, ఇంకా ఏం లేదు, తిని కూడా ఏం లేదు.
ఆ, ఎట్లుంటారు కదన్నా మీరు, ఎట్లు ఏమ్రా అంత పని చేస్తావు నువ్వు?
మాకి ఆ బంగారు లెక్క ఉండే వాళ్ళము. ఇప్పుడు ఇంక ఏం లేదు, భార్య పిల్లలతోని ఆత్మహత్యలు చేసుకోవాలి, అంతకంటే ఏం లేదు.
వారే వారే వారే, అట్లా పని అట్లా అట్లా చేసుకోవద్దండి, వద్దు వద్దు వద్దు.
వద్దు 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 వద్దు. మరి ఏం చేయమంటావు సార్, మరి మీరే చెప్పండి.
కాదురా, అది ఏం గేమ్, అది ఎట్లా ఆడుతుంది, ఎట్లా ఎట్లా అది చెప్పు.
యాంకుల్ ఒక అంటే నాతో పాటు ఒక స్నేహితుడు ఉన్నాడు, వాడు ఆడుతుండే.
ఆ,
వాడు ఒక బాగానే ఉన్నాడు, అంటే డబ్బున్నోళ్ళు
డబ్బున్నాడు సావుకారి,
అవులే అవులే.
డబ్బున్నోళ్ళు బాగానే.
సావుకారి వాడు
వాడు ఒక ఐఫోన్ కొనుక్కున్నాడు. నాకు ఒక గేమ్ ఆడే గేమ్ ఆడే నేను కొనుక్కుందాం అని నాకు ఇంకా
అంటే గేమ్ ఆడి వాయబ్బా.
పడింది.
అవులే.
పడింది నాకు ఆలోచన. ఆలోచన పడి నేను గేమ్ ఆడదాం ఒకసారి ఎక్కించుకుందాం అబ్బా అని మా నాన్న ఫోన్ ఒకసారి పడుకొని ఉంటే తీసుకొని వచ్చి పెట్టిన.
ఫోన్ పే నువ్వు నీ ఫోన్ పే కొట్టుకునేసినావు, అది నాశనం ఇంకా.
అదే జరిగింది. వాడు బాయా వీడు బాయా, ఏం చెప్తావండి అసలు.
వారే
అబ్బా.
తో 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 ఇట్లాంటివి ఆడకూడదురా అని ఎంతో మంది చెప్తున్నారు. అది వచ్చినట్లు చూపిస్తుంది దయ్యం, అది తర్వాత మింగేస్తుంది.
అవు ఏం చేస్తుంది.
నీ నీ వయసు ఏమి?
మింగినాక ఏం చేయలేము. నీ వయసు ఏమి ఇప్పుడు?
ఆడ వయసుది, చిన్న పొట్టగాడు.
ఈ ఊరు ఆడుతున్నారు సార్ అందరు. ఇప్పుడు ఎవరన్నా క్రికెట్ ఊరు బయట ఎవరన్నా ఒక్క మన పిల్లోడన్నా కనపడుతున్నాడా?
సో ఆహాహా.
క్రికెట్ ఆడేవాళ్ళు కనపడుతున్నారా?
లేరు,
ఫుట్బాల్ ఆడేవాళ్ళు కనపడుతున్నారా? సిల్లంగోడి ఆడేవాళ్ళు కనపడుతున్నారా? అందరూ సెల్లులే,
చేరులే చేరులే చేరులే
చెల్లులు.
ఇరవై నాలుగు గంటలు సెల్లులే.
చేరులే.
అసలు మనం కూడా ఆలోచించాలని మనకు కూడా తలకాయ లేదు.
అవు
వాళ్ళు ఏం చేస్తున్నారు, సెల్లులో గేమ్ ఆడుతున్నారా లేకపోతే వీడియోలు చూస్తున్నారా, ఏం చూస్తున్నారా అని కూడా మనం పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నాం.
గమనించలేక గమనించలేదు.
అదే కదా, గమనించకుండా
మన మన చేతిలో కూడా సెల్లు ఉంది కాబట్టి
లేదు మనకి ఎంత
మనం గమనించకుండా మన మనం పొరపాటు చేసుకుంటా
పొరపాటేది.
ఇంత ఇంత ఆలోచన రాలే,
మనం వీడియోలు చూసుకుంటా
వాడు యాడికి పోతున్నాడు, ఏ టయానికి వస్తున్నాడు అని కూడా మనం అడగడం లేదు.
అదేలే
అడగడం లేదే.
మనం ఏమన్నా అడిగితే గట్టిగా మాట్లాడుతున్నారు ఈ కాలము.
అడగడం లేదు, గట్టి మాట్లాడతారు.
ఆ
మనం ఏం చేస్తాం అప్ప? ఇంకా ఇన్ని డబ్బులు ఇరవై లక్షలు ఇరవై ఐదు
అదే కదా,
ఇరవై లక్షలు
లక్షలు అంటే ఎప్పుడు సంపాయాలా మనము?
ఇంకేం ఏం సమస్య మా లేదు సార్, లేదు సార్, ఏం లేదు, సంపాదన లేదు, ఏం లేదు, అంతేగా నా ఆత్మహత్య చేసుకోవాల్సినాడు.
సామాన్యమా? అయ్యో పాపం.
ఏ వద్దు, అట్లా పని పోవద్దండి.
ఆ పని మాత్రం ఆలోచన చేయొద్దండి. ఆ పనికి బుద్ధి
ఇప్పుడన్నా రే ఇప్పుడన్నా కాలేజీకి పోయి బాగా చదువుకొని బుద్ధిగా ఆ ఎన్ని పోగొట్టుకున్నావో దానికి. ఇప్పుడు ఇంకొకటి సార్, ఈ రోజు పనికి పోతేనే రేపు పొద్దున్న రా ఇస్తా అంటారు
చెప్పండి సార్.
అంట అంటారు.
డబ్బులు. మనం కష్టం పొద్దు నుంచి రాత్రి వరకు కష్టపడితే కానీ ఇయ్యరు డబ్బులు.
ఇయ్యరు,
ఇయ్యరు డబ్బులు, ఇయ్యరు.
ఊరికి గేమ్ ఆడుకుంటే వస్తాయా?
వస్తారా?
అదే కదా, ఇట్లా నొక్కుకుంటే వస్తావా డబ్బులు
అది ఎట్లా అది?
ఏం మనిషి మనిషి
ఏమన్నా?
ఆ అట్లా ఉండింటే ప్రపంచం మొత్తం పనికి ఎందుకు పోతారు?
ఎట్టపోతురా? మళ్ళా
రోడ్లు ఇంటికి తిరుగుతారు, ఇంట్లో కూర్చొని ఆడుతుంటారు కదా అందరూ.
ఆడుతుంటారు కదా,
అదే కదా.
వస్తున్నాయంటే అన్ని తెలుసు.
వాళ్ళకి తెలుసు అన్ని మోసాలు కొన్ని ఉండవని తెలుసు వాళ్ళకి, కష్టపడుతున్నారు.
ఆ మళ్ళీ
వీడు సంతోషానికి సుఖానికి బానిసైన వీడు.
అదే సార్, ఒక చిన్న
ఒకసారి వచ్చినాయి సార్ ఒక ఐదు వేల ఐదు వందల ఒక రూపాయి వచ్చినాయి.
సుఖానికి ఆ ఆడపడినాడు ఏటు.
అది
ఆ తర్వాత
అట్లా వీనికి ఇంకా మనసులో వచ్చింది.
తర్వాత ఇంకా ఇంకా పెట్టిన ఒక నూట యాభై ఒక రూపాయి పెట్టిన డబ్బులు నేను పెడదామని చేసింది. నా అప్పుడప్పటికి యాభై లక్షలు యాభై లక్షలు అట్లా పెట్టించాను.
ఆ అట్లా చూపించింది. ఫస్ట్ లక్ష లక్ష పెట్టుకుంటూ పోయినావు. ఇంకా
లక్ష లక్ష పెట్టుకుంటే.
ఏంది అది ఏమన్నా
ఆటనేనా అది?
ఆటనా అది ఏమన్నా? ఇప్పుడు వాడు వాడు ఇస్తాను, నువ్వు వాడు ఫస్ట్ నువ్వు పది రూపాయలు పెట్టిన వాడికి ఇరవై రూపాయలు ఇస్తాడు.
లంగా గుద్దని దెంగ వస్తాయి వస్తాయి.
తర్వాత యాభై పెడితే ఇంకా ఎక్కువ వస్తాయి కదా అని వంద పెడతారు, వంద పెడితే ఇంకా ఎక్కువ వస్తాయి కదా అని వెయ్యిలు పెడతారు.
వాడు ఆశ చూపించి తర్వాత నీతో తీసుకుంటారు.
అది
బాగా వేసినాడు బట్టి గూటం వేసినాడు.
ఆ అదే కదా,
ఏ ఇప్పటి నుంచి కాదు సార్, దండి జరుగుతున్నాయి ఇట్లాంటివి.
ఇట్లా మోసాలు ఉన్నాయి, ఉండే ఉండే మస్తుగా ఉండే మస్తుగా ఉండే.
ఏమంటే మనం మనకు మనకు బుద్ధి లేదులే సార్ ఫస్ట్.
బుద్ధి లేదు, మనం మంచి ఆడితే బుద్ధి లేదు.
అదే కదా,
ఆ మనకు బుద్ధి లేదు.
అది
మనకు బుద్ధి లేదు.
వాడు అన్ని మస్తుగా పెడతాడు,
కరెక్ట్ మాట పెడతాడు.
అవు
వాడు పెడుతున్నాడు కదా, వాడు ఆడుతున్నాడు కదా, వాడు కారు తీసుకున్నాడు కదా, వాడు బైక్ తీసుకున్నాడు కదా, వాడు సెల్ తీసుకున్నాడు కదా అని చెప్పి మనం దిగినామనుకో ఉండేది పోతుంది.
పోతుంది.
ఉండేది పోతుంది, ఉండేది బా ఉంచుకునేది బా అన్నట్లు అయిపోతుంది అంతా.
పోతుంది. ఓకే ఓకే ఓకే
కాబట్టి నాదొక చిన్న విన్నపం, దయచేసి మన ప్రజలకు నా యొక్క విన్నపం విన్నవించుకుంటున్నా, దయచేసి వినండి.
చెప్పండి సార్.
ఈ బెట్టింగ్లంట, యాప్లంట డౌన్లోడ్ చేసుకొని మీరు గేమ్స్ ఆడి ఉన్న డబ్బులేం ఫస్ట్ టైం వాళ్ళు ఇస్తారు, తర్వాత మొత్తం లాగేసుకుంటారు. ఇంకా తర్వాత మనం డబ్బులు పోగొట్టుకొని మనమే కాదు మన తల్లిదండ్రులను కూడా నాశనం చేసి రోడ్ల పాలైపోతున్నాము, లేదా ఆత్మహత్యలు చేసుకుంటున్నాము. దయచేసి కాబట్టి ఇలాంటి గేములు కానీ బెట్టింగ్లు కానీ ఆడవద్దండి దయచేసి మన తెలుగు ప్రజలకు అందరికీ విన్నవించుకుంటున్నా.
ఏం చేస్తావు సార్, టైం
ఏం బాగలేదు.
టైం టైం టైం
చెప్తున్నా కదా, తొందరలో కోటీశ్వరులు కావాలని
ఆశ
అవు
ఆశ కదా.
ఆశ
ఇప్పుడు పని చేయలేని వాళ్ళే ఇట్లా పనులు చేసేది.
గంపడి ఆశలు ఇట్లా నాయనలకు చేతగాక
పని చేయలేక, ఇవన్నీ పని చేయలేక పోయి వర్క్ చేయలేక నాకేం పట్టింది వర్క్ చేసేది.
దద్దమ్మలు దద్దమ్మలైనారు.
తక్కువ పని చేసి ఎక్కువ డబ్బులు కావాలని ఆశ ఆశల్లో ఉన్నారు ఇప్పుడు.
కాలం అట్లా ఉంది.
అదే అదే జరిగింది, అదే అదే జరిగింది ఈ అబ్బాయికి, మీ పిల్లోనికి.
అట్లే ఉంది, తక్కువ పని చేయాలంటారు, డబ్బులు ఎక్కువ రావాలంటారు. అదే జరిగింది, అదే జరిగింది మా అబ్బాయికి అదే జరిగింది.
కష్టపడితేనే నెలకు రాదు. అట్లాది ఎంత పని చేస్తేవిరా నువ్వు
ఇప్పుడైనా బాగా బతుకునేనా?
తప్పేంది అంకుల్ ఈసారి ఇంకేం ఆడదు, గేమ్ జోలికే పోను.
ఇప్పుడు? కరెక్ట్.
ఇంకా వద్దు వద్దు నేనా,
ఇప్పుడు నువ్వు ఇరవై లక్షలు సంపాదాలంటే ఎంత కాలం పడుతుంది, ఏం కథ? నువ్వేమో మూడు నెలలు అయిపోతుంది ఇరవై లక్షలు.
అవు మూడు నెలలే.
మూడు నెలలే కదా సార్, మూడు నెలలు అయిపోయింది కదా.
అవు
ఇంకా కొంచెం బుద్ధి తీసుకొచ్చుకోనైనా బాగా పెద్ద మంచి చదువు చదువుకో, పైకి వెళ్ళిపో, ఆఫీసరుగా, అప్పుడు కష్టపడి సంపాదించుకోరా నాయన. ఇదేంద్ర దుర్మార్గమైన ఆలోచన, తప్పుడు
విను
దళిద్రం అది,
ఆలోచన.
వినురా విను, వీళ్ళిద్దరు మాటలు విను,
ఏమి దళిద్రము,
అది ఒక దళిద్ర మాట. అది
వాళ్ళు చెప్పిన మాటలు విను,
పిశాచి ఇది, ధన పిశాచి లాంటిది ఇది,
బెట్టింగ్ యాపే మింగడానికి వస్తుంది. అది అది జనం తెలుసుకోక బెట్టింగ్ యాప్ ఆడి ఆడి మింగేసుకుంటున్నారు.
మింగడానికి వస్తుంది.
వాళ్ళు వాళ్ళు మింగేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు లైఫ్ పాడు
మింగేసుకుంటున్నారు,
పాడు చేసుకుంటున్నారు.
చేసుకుంటున్నారు. అది కథ.
కాబట్టి అంకుల్ వాళ్ళ మాట విని శ్రద్ధగా చదువుకొని బాగా పై చదువులు బాగా చదువుకొని ఏదో రేపొద్దున గ్రూప్ టూనో గ్రూప్ ఫోర్ గ్రూప్ ఫోర్ ఏదో ఉద్యోగాలు సంపాదించుకొని బంగారులకు బతకాలి చూడు, సరేనా?
బతకాల బతకాల
వాడు ఎదురున్నోడు బాగా మీ బాగున్నాడు కదా కాదు ముఖ్యము, వాడు ఎట్లా బతుకుతున్నాడు అనేది చూడాలి మనం.
మనం
చూడాలా,
వాడు ఈరోజు బండి వేసుకోపోయినాడు కొత్తది, రేపు కారు వేసుకోబోతున్నాడు అని చెప్పి మనం కూడా అట్లే పోవాలంటే కాదు నాయన.
కాదు
మనము ఎంతలో ఉన్నాము మనం అదే ఆలోచించాల. ఎంత తినాలా అంతే తినాలా. కానీ ఇప్పుడు ఈరోజు నువ్వు ఒక రెండు రొట్టెలు తింటావు, ఆ లేదు నేను మూడు తినాలంటే అరుగుతుంది అని నీకు కడుపు నీకు ఆడికే స్టాప్ అయి ఉంటుంది,
అంతే అంతే.
నావు అంతే,
ఆడికే ఆలోచించాల. ఆ లేదు నేను ఇంకా తింటాను నేను అని చెప్తే ఇట్లా బాయిలో పడుతుంది.
ఇలే ఇట్లా బోర్ల బక్కలు పడతాం మీరు అంతే, సరేనా?
ఇంకా అంతే చూడు. ఒకటే జాగ్రత్తగా ఉండి ఇప్పటి నుంచి అన్న.
బాగా బతుకునే, బాగా చదువుకో, మానేసేయి,
ఈ బెట్టింగ్ యాప్లు యాప్లు అంటే యా దాంట్లో డబ్బులు రావప్ప ఊరికే.
ఏం ఆలోచన నాకు గేమ్లే ఆడ.
అదే మళ్ళీ యా దాంట్లో రావు సార్.
వద్దు వద్దు వద్దు. మీ నాయన మీ నాయన ఇంత మంచివాడు, మంచి కుటుంబం, మీ
సరే సార్, మరి
పేరు ఉంది, అంత ఉంది, బాగా కష్టపడి ఆస్తి సంపాదించుకుంటే నువ్వు ఇతను ఇరవై ఏండ్లు పట్టింది ఆ మనిషికి ఇరవై ఐదు లక్షలు సంపాదించడానికి.
కుటుంబం పేరుంది, అంత పొదిగినావు.
సంపాదించడానికి
మళ్ళా
నువ్వు మూడు నెలల్లో ఇరవై ఐదు లక్షలు పోగొట్టినావు చూడు.
ఏం చేసామా ఏమన్నది?
అదే కదా.
ఏం కొంచెం పని చేసినాడా?
ఆయబ్బా ఆయబ్బా చేసినాడు ఆయన
మట్టి పని కాడి నుంచి ఒక ఆఫీసులో పని వరకు చేసుకుంటూ వచ్చా.
అవు నా
వచ్చే పాపం
ఎంత తెలుసా అప్పుడు జీతము మీ నాయనకి? ఐదు వందల కాడి నుంచి ఇరవై ఐదు వేలు వరకు పని చేసినాడు కష్టపడి.
పని చేసిన,
జీతం
నువ్వు చూస్తే మూడు నెలల్లోనే గోయిందా పెట్టినావు
గోవింద పెట్టినావు.
చూడు. నీ ఇష్టం. ఇంకా మనమేదో మనమేదో సార్, వీళ్ళేమో ఇట్లుంది, మనమేమో భలే చెప్తున్నాం.
సరేనా మరి? అవు అవు
ఆహో చెప్పాలా?
మన పిల్లలు చెప్పుకుందాం సార్ ఫస్ట్ మన ఆస్తులు ఎన్ని పోగొట్టుకున్నారు ఫోన్ సార్
ఓ మన
చూడండి చూడండి చూడండి,
ఫస్ట్.
అబ్బో.
అబ్బా.
సబ్స్క్రైబ్.